హాయ్ అండి, ఈరోజు నా తమ్నేల్ వచ్చేసి వంటింటి పాత రుచులు. ఇంతకుముందు మనకు ఇళ్ళలో ఇలా పొళ్ళు అనేటివన్నీ స్టాక్ ఉండేది. ఈ మధ్య 2-3 పొళ్ళు చేసే వరకు సరిపోతుంది. అన్ని పొళ్ళు ఒకటేసారి తక్కువ టైంలో ఎలా చేయాలి, ఏమేమి కావాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. కరివేపాకు పొడి, పుట్నాల పొడి, అలాగే పచ్చి శనగపప్పు వాడుకోవడానికి, అలాగే పల్లీల పొడి కూడానండి, జీలకర్ర, అవిసె గింజల పొడి, వాటిల్లోకి అన్నిట్లో వాడుకోవడానికి నువ్వులు, ధనియాలు, మినపప్పు, మెంతులు, ఎల్లిపాయలు, పొట్టిమిరపకాయలు, అలాగే కొబ్బరి పొడి కూడా చేస్తున్నా అండి, మునగాకు పొడి కూడా. సో అన్ని పొళ్ళు కూడా ఒకటేసారి చేసుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది మనకి. అలాగే లాస్ట్ వరకు చూడండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఇంకా రండి రెడీ చేసేసుకుందాం మన పొళ్ళు. అడిగి పెట్టిన మునగాకుని, కరివేపాకుని కొమ్మకున్న ఆకులంతా విడదీస్తున్నానండి. తర్వాత ఒక బాండ్లీ పెట్టేసి అందులో పల్లీల్ని వేయించుతున్నాను. పల్లీల్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయండి. పిల్లలకు పల్లీలు, బెల్లము ఇస్తూ ఉండండి. ఆడుకునే పిల్లలు కాబట్టి వాళ్ళకు ప్రోటీన్స్ అనేవి చాలా అవసరము. అలాగే జీలకర్ర కూడా వేయించుకుంటున్నాను. ఇది పల్లీల పొడి కర్రీస్లో వాడడానికి, జీలకర్ర పొడి కర్రీస్లో వాడడానికి అండి. పనిలో పని అది కూడా వేయించుకుంటున్నాను. ఒక బాండ్లీ పెట్టేసి అదే బాండ్లీలో కొంచెం నూనె వేసి పచ్చిశనగపప్పుని, కొంచెం మినపప్పుని వేసి దోరగా మాడకుండా వేయించుకోండి. అది వేగుతున్నప్పుడు ధనియాలని కూడా వేయండి. ధనియాలు వేసిన తర్వాత ఎండు మిరపకాయలు, కొంచెం జీలకర్ర కూడా వేసి వేయించుకోండి. మాడిపోకుండా దోరగా ఉండేటట్టుగా చూసుకోండి సిమ్లో పెట్టేసి. అందులోనే కరివేపాకును కూడా వేసి బాగా వేగనివ్వండి. కొంచెం ఇంగువను కూడా వేసి బాగా కలపండి. ఈ కరివేపాకు పొడి అండి హెల్త్కి చాలా మంచిది. అలాగే కరివేపాకు అన్నది హెయిర్ ఫాల్కి బాగా యూజ్ అవుతుంది. ఆయిల్లో కూడా వేసి మనం హెయిర్కి పెట్టుకోవచ్చు. బాండ్లీ క్లీన్ చేసి మళ్ళీ అందులోనే గడ్డి నువ్వుల్ని, గడ్డి నువ్వులు చాలా సన్నగా ఉంటాయండి. సన్నటి సెగ మీద నిదానంగా వేయించుకోవాలి. ఈ గడ్డి నువ్వులలో ఆయిల్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది. గడ్డి నువ్వులలో నర్వస్ సిస్టమ్ని ఇంప్రూవ్మెంట్ చేసే పోషకాలు చాలా ఎక్కువ శాతంగా ఉంటాయి. బాండ్లీ క్లీన్ చేసుకొని అందులోనే అవిసె గింజల్ని కూడా వేసి నిదానంగా సన్నటి సెగ మీద వేయించుకోవాలి. వేయించుకున్న ఈ అవిసె గింజల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులోనే కొన్ని నువ్వులు, మినపప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకుని కూడా వేసి దోరగా నిదానంగా వేయించుకోవాలి. ఈ అవిసె గింజల పోషకాలు వచ్చేసి హెయిర్ గ్రోత్కి, స్కిన్, అలాగే హార్ట్, వెయిట్ లాస్కి మన ఎక్కువ పోషకాలు ఈ అవిసె గింజల్లో ఉంటాయండి. ఇన్ని పోషకాలు ఉన్న ఈ అవిసె గింజల్ని మనం రెగ్యులర్ రైస్లో తినేటట్టుగా అలవాటు చేసుకోవాలి. అది ఒక ప్లేట్లోకి తీసుకొని ఎండు మిరపకాయల్ని, ఎండు కొబ్బరిని రెండింటిని వేయించుకుంటున్నానండి కొబ్బరి పొడికి. ఈ కొబ్బరిలో వచ్చేసి పోషకాలు బ్రెయిన్కి గుడ్ ఇది ఏమంటారు ఫ్యాట్ని అందిస్తుందండి. అవి వేయించుకున్న తర్వాత మళ్ళీ అదే బాండ్లీలో కొన్ని పల్లీల్ని కూడా వేసి వేయించుకోండి. అలాగే పచ్చి శనగపప్పుని, మినపప్పుని కూడా వేసి నిదానంగా సన్నటి సెగ మీద వేయించుకోవాలి.
జీలకర్రను కూడా వేసి వేయించి పక్కన ఉంచుకోండి. అందులోనే కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండును కూడా వేసి వేయించి పక్కన ఉంచుకోండి. కొంచెం నూనె వేసి మునగాకును కూడా వేసి పచ్చి వాసన పోయి డ్రై అయ్యేదాకా వేయించుకోండి. ఈ మునగాకు వచ్చేసండి యాంటీబయాటిక్ అండి. నాకు తెలిసిన రెండు చెప్తాను. మునగాకు పిల్లలకు తినిపించడం వల్ల జ్ఞాపక శక్తి, కంటి చూపు మెరుగుపడుతుంది. మనం ఇంతవరకు చేసుకున్నవన్నీ సింగిల్ సింగిల్గా అన్నీ కూడా వన్ బై వన్ చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. పల్లీల పొడి అండి. ఎల్లిపాయలు, 2 చెంచాల కారం, కొంచెం ఇంగువ, జీలకర్ర, ఉప్పు మిక్సీ పట్టేటప్పుడు వేసుకుంటున్నాను. ఇంతేనండి, పల్లీల పొడి చాలా సింపుల్. ఇది మునగాకు పొడి అండి. ఎల్లిపాయలు, కొంచెం ఇంగువ, ఎండుమిరపకాయలు, చింతపండు, పల్లీలు, మినపప్పు, శనగపప్పు, కొంచెం ధనియాలు, జీలకర్ర వేసినానండి. ఇది మిక్సీ పట్టుకుంటే మనకు మునగాకు పొడి రెడీ అయిపోతుంది. ఇది పుట్నాల పొడి అండి. జీలకర్ర, కారం, పసుపు, ఉప్పు, ఎల్లిపాయలు అండి. దోశకు కూడా మనం వాడుకోవచ్చు. ఇది కొబ్బరి పొడి అండి. చాలా సింపుల్. ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, పసుపు, ఉప్పు వేసేసి మిక్సీ పట్టుకుంటే మనకు కొబ్బరి పొడి అనేది రెడీ అయిపోతుంది. కరివేపాకు పొడి అండి. కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చింతపండు, పసుపు, కొంచెం ఉప్పు, ఇంగువ వేసేసి మిక్సీ పట్టుకుంటే మనకు కరివేపాకు పొడి రెడీ అవుతుంది. ఇది అవిసెల పొడి అండి. వేయించుకున్న అవిసెలు, నూగులు, ధనియాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, 4 ఎల్లిపాయలు, ఒక చింతపండు రెమ్మ, కొంచెం పసుపు, అలాగే మిక్సీ పట్టేటప్పుడు ఉప్పును వేసుకోండి. మనకు అవిసెల పొడి అనేది రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి గడ్డి నూగుల పొడి అండి. గడ్డి నూగులు, 2 స్పూన్ల కారము, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, జీలకర్ర వేసి ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకుంటే అయిపోయాయండి. చాలా సింపుల్. మిక్సీ పట్టేసి డబ్బాలో పోసుకోవడమేనండి. నాకు 1 అవర్ టైం పట్టింది. ఇంత తక్కువ టైంలో ఇన్ని పొళ్ళు అయితే నాకు వీలైంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది పల్లీల పొడి, ఇది మునగాకు పొడి, ఇది కొబ్బరి పొడి, ఇది పుట్నాల పొడి, ఇది వచ్చేసి అవిసెల పొడి, కరివేపాకు పొడి, గడ్డి నూగుల పొడి అండి.